నేను మీ ప్రేమానందరావు మాస్టారు. వెలమ బంధువులందరకు నమస్కారములు. కాశీలో మన అద్దె భవనంలో ప్రారంభించిన వెలమ సత్రాన్ని చూడవచ్చును. ఇది సౌకర్యవంతంగా ఉంటుంది. మరి అన్ని కులముల వారికి వసతి సౌకర్యం కల్పించబడింది. ఇది సత్రం మాత్రమే, లాడ్జీలా ఉండదు. సౌకర్యాలు మామూలుగా ఉంటాయి. మధ్యతరగతి భక్తులకు అందుబాటులో ఉంటాయి. రైల్వే స్టేషన్కు కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి ఆశ్రమం మాత్రం ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రామ్కుండ్ ఏరియా అంటే కాశీలో అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళి ఏర్పాట్లు చూడొచ్చు, లేదంటే ముందుగా బుక్ చేసుకోవచ్చు. మంచి పేరు గల సదానంద ఆశ్రమంతో మనము కంబైండ్ అయి పెట్టాము. ఫోన్ నెంబర్లు ఇచ్చాము. ఇది మన బోర్డు. మరి ఈ రిసెప్షన్ హాల్ ఇది. ఈ రిసెప్షన్ హాల్లో ముందు ఎంట్రన్స్లో ఈ సదానంద ఆశ్రమంతో మనం కలిపి పెట్టాం కనుక వారి తాలూకా బోర్డు కూడా ఉంది. ఇది రిసెప్షన్ కౌంటరు. మీకు రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు కూడా రిసెప్షన్లో సతీష్ అనే మేనేజర్ గారు ఉంటారు. ఆయన అన్ని వేళ అందుబాటులో ఉంటారు. అక్కడే బెడ్డింగ్ ఉంది, పడుకునేది అక్కడే. ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు మనకు సర్వీసు లభిస్తుంది. మీరు అలా లోపలికి వెళ్తూ చూస్తే మన తాలూకా ఆశ్రమాన్ని మనం పరిశీలించవచ్చును. చాలా నీట్గా ఉంటుంది. మంచినీరు కూడా సదుపాయం ఉంది. బెడ్డింగ్లు చూశారు కదా. కిందను కింద ఫ్లోర్లో ఐదు రూములు ఉంటాయి, మీద ఫ్లోర్లో ఐదు రూములు ఉంటాయి. మొత్తంగా ఒక ఎనభై మంది నుంచి వంద మంది వరకు ఆశ్రయం పొందవచ్చును. బెడ్డింగ్లు చూస్తున్నారు మీరు. చెప్పాను కదా ముందు, ఇది అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉండవు, కామన్ బాత్రూమ్స్ ఉంటాయి. కింద మూడు బాత్రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో మూడు బాత్రూమ్స్ ఉంటాయి. వేడి నీరు సదుపాయం ఉంది. దేనికి ఏసీ సౌకర్యం లేదు. చాలా నీట్గా ఉంటాయి. చూశారు కదా. సత్రం అయితే గాలి వెలుతురు తగిలే విధంగా ఉంటుంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, నమ్మకమైన ప్లేసు. మరి సతీష్ గారు దీనికి చాలా సర్వీస్ చేస్తారు. ఇది మేడ పైకి వెళ్ళే మెట్లు ఇవి. ఫస్ట్ ఫ్లోర్లో చెప్పాను కదా, ఇంకొక ఐదు రూములు ఉంటాయి. ప్రతి రూముకు మినిమం ఐదుగురు నుంచి ఏడుగురు, పది మంది, ఇరవై మంది కూడా పట్టే రూమ్స్ ఉన్నాయి. ఒక బస్సు యాత్రికులు వెళ్తే కూడా మొత్తం బస్సులో యాత్రికులందరికీ మన సత్రం ఇవి సదుపాయం చేయగలదు. అంత కెపాసిటీ ఉంది. బస్సులు కూడా నిలుపుకోవడానికి స్థలం ఉంది. కార్ల మీద వెళ్ళినా బస్సుల మీద వెళ్ళినా హ్యాపీగా మనం సత్రంలో ఉండవచ్చును. చూస్తున్నారు కదా.
మామూలు సదుపాయాలు అయితే దండిగా ఉంటాయి. హోటల్ టైప్లో అయితే ఇక్కడ మనకి ప్రస్తుతానికి లేవు. మనం ఇది అద్దె భవనం కాబట్టి ఉన్నదానితో సర్దుకోవాల్సి వస్తుంది. చూశారు కదా, నూట తొమ్మిది ఇట్లా మొత్తం పది రూములు ఉంటాయి. బాత్రూమ్ చూశారు కదా, వేడి నీరు సదుపాయం ఉంది. అన్ని బాత్రూమ్స్కి వేడి నీరు వస్తాయి. కమోడ్ సదుపాయము ఉంటుంది. బాత్రూమ్లు చాలా నీట్గా ఉంటాయి. బెడ్డింగ్లు చూడవచ్చు, మనం కప్పుకోవడానికి దుప్పట్లు కూడా ఇస్తారు. అట్లాగే మరి చూసారా, బెడ్డింగు చాలా నీట్గా ఉంది. అందరూ హ్యాపీగా పడుకోవచ్చు. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు కూడా దానికి తగిన వస్త్రాలు తీసుకెళ్ళడం మర్చిపోవద్దు. వాళ్ళు ఇచ్చినా సరే మీ సొంతంగా మీరు కొన్ని పట్టుకుంటే సదుపాయంగా ఉంటుంది. చూశారు కదా, బెడ్డింగ్ అంతా వైట్ బెడ్షీట్తో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ప్రతి రూము చాలా నీట్గా ఉంటుంది. మీరు చూడవచ్చిన బెడ్డింగ్లు. ఇది వంటిల్లు మనం చూస్తున్నాము. వంటింట్లో సామాన్లన్నీ, మరి వంట పాత్రలు, స్టవ్, మనకు కావలసిన ఆహార పదార్థాలు, బియ్యము, ఉప్పులు, పప్పులు అన్నీ స్టాక్ ఉంటాయి. ఇక్కడే వంట జరుగుతుంది. వంట సతీష్ గారే చేస్తారు. చాలా బాగా వండుతారు. వేడి వేడి పదార్థాలు ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. కాకపోతే ముందుగుండా మీరు చెప్పాలి, వస్తామని చెప్పాలి. చెప్తే మీకు తప్పనిసరిగా ఉంచుతారు. చూసారా, భోజనం తయారు చేసి వేడి వేడి అన్నం, పప్పు, లేకపోతే చారు, ఒక కూర, పెరుగు, మరి ఒక పికిల్ మీకు ఉంటుంది. ఎందుకంటే వండేవారు ఎక్కువ లేరు, ఒక్క మనిషి ఉన్నారు కాబట్టి తక్కువ పదార్థాలతో మనము భోజనం సప్లై చేస్తున్నాము. కాకపోతే హైజీనిక్గా ఉంటుంది. వేడి వేడి పదార్థాలు మన దగ్గరే తయారవుతాయి. ఆరోగ్యకరమైన వంటలు మనకి ఎంత కావాలంటే అంత చక్కగా భోజనం చేయొచ్చు. రాత్రికి కూడా టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. కాకపోతే మీరు కంపల్సరీగా ఆయనకి చెప్పాలి. చెప్తే ఆ టైంకి వస్తే ఉంటుంది. మీరు బయట తినిస్తే అనవసరంగా తయారు చేసింది వేస్ట్ అవుతాయని చెప్పేసి తయారు చేయట్లేదు. చూశారు కదా, ఒక కూర.
పప్పు లేకపోతే సాంబారు లేకపోతే రసం ఏదో ఒకటి కలుపుకోవటానికి. పెరుగు పెరుగు కంపల్సరీగా ఉంటుంది. ఇది రైస్, వేడి వేడి రైస్ వడ్డించబడుతుంది. మరి మనము వడ్డించుకోవచ్చు. ఇక్కడ ఏవి వృధా చేయకూడదు. పికిల్ కూడా ఉంటుంది, వృధా చేయకూడదు. అన్ని విలువైన పదార్థాలు కనుక వృధా చేయకుండా మనం ఎంతైనా తినొచ్చు. ఇట్లా ఉంటుంది. మనము శాశ్వత భవనం నిర్మించినంత వరకు మన వారు ఎవరైనా వెళ్ళినప్పుడు, డోనర్స్ వెళ్ళేటప్పుడు ఉండడానికి తాత్కాలిక ఆశ్రమం.